ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, మనందరం గత మాసం అమావాస్య నుంచి నూట ఎనిమిది అమావాస్యలు సుందరకాండ పారాయణ కార్యక్రమాన్ని మన దివ్య సాకేతంలో చేయాలి అని నిశ్చయించుకున్నాం. స్వామివారి మంగళాశాసనాలతో ఒక అమావాస్య పూర్తయింది. రాబోయే అమావాస్య మనకి జూలై ఇరవై నాలుగో తారీఖు చుక్కల అమావాస్య అంటారు. విశేషించి మనం ఆరంభించామో లేదో, ఈసారి అమావాస్య పునర్వసు నక్షత్రం, సాక్షాత్తు శ్రీరామచంద్రుడు అవతరించినటువంటి నక్షత్రం. ఆ రోజు రామచంద్రుని సన్నిధిలో ఆంజనేయ స్వామి వారికి తేనెతో అభిషేకం ఆరంభం చేస్తూ సుందరకాండ పారాయణ కార్యక్రమాన్ని చేస్తాం. గతసారి మొట్టమొదటిసారి భక్తులందరూ రావడం ఆలస్యం అవుతుంది కదా అని చివరిలో పెట్టాం. ఈసారి ఆంజనేయ స్వామికి ముందుగానే తేనెతో అభిషేకాన్ని చేసేసి ఆ తర్వాత సుందరకాండ పారాయణ ఆరంభం అవుతుంది. ప్రతి సర్గకి ఎనిమిది నివేదనలు జరుగుతాయి. చివరిలో అందరికీ ప్రసాద వితరణ జరుగుతుంది. విశేషించి శ్రీ సూక్తాన్ని, మన్యు సూక్తాన్ని మన స్వాములంతా పారాయణం చేస్తూ ఉంటారు. అటువంటి గొప్ప పారాయణ కార్యక్రమం జరిగే సందర్భంలో మనకి ఎంతో రక్షణ ఇస్తుంది. మన్యువు అంటే కోపము, ఈర్ష్య ఇవన్నీ అన్నమాట కలిస్తే అది మన్యు అంటారు. అలాంటి మన్యువుని హతమార్చి దాన్ని దూరం చేసి మనిషిని దక్షుడిగా తయారు చేస్తుంది. మనిషికి ఉత్సాహాన్ని పెంచుతుంది, ధైర్యాన్ని ఇస్తుంది, స్థైర్యాన్ని ఇస్తుంది సుందరకాండ పారాయణ. సుందరకాండ ఘట్టం వింటేనే సమస్యలు దూరం అవుతాయంటారు. మనలో ఎనలేని ఉత్సాహం కలుగుతుంది. నూట ఎనిమిది సార్లు ఒకే నూట ఎనిమిది రోజులు చేస్తే అయిపోతుంది కదా అన్నారు మన వాళ్ళు. కానీ అమావాస్య పీడ పట్టడానికి ఎలా, పీడ విరగడానికి ఎలా అంటారో, ఇన్ని అమావాస్యలు మనం పెట్టుకుని ఒక దీక్షగా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే అమావాస్య చీకటికి గుర్తు. మనందరం కూడా చీకట్లోనే ఉన్నాం, అజ్ఞానంలో ఉన్నాం. మనందరికీ వెలుగులు కావాలి. ఆ వెలుగు ఇచ్చేటటువంటి శ్రీరామచంద్రుడు ఈ అమావాస్య రోజు మనకి తన నక్షత్రంగా రావడం విశేషం. అటువంటి పారాయణ కార్యక్రమం మన దివ్య సాకేతంలో జరగబోతోంది. తప్పకుండా మనందరం ఇందులో భాగస్వాములమై ఈ పారాయణ కార్యక్రమంలో అన్వయిద్దాం. మనందరం పాల్గొని మనం చేసే ఈ కైంకర్యం పెరుమాళ్ళ ధూపదీప నైవేద్యాలకే వినియోగిస్తారు తప్ప మరొక కార్యక్రమానికి కాదు. అలాంటి మంచి కార్యక్రమానికి ప్రోత్సాహకంగా అందరు భక్తులు పాల్గొవచ్చు. కైంకర్యపరులే కారు, మిగతా వారికి కూడా అభిషేకం చేసిన తీర్థాన్ని అక్కడ అందరికీ ఇస్తారు, అక్కడ ఉన్న వారి వరకు.
ఉభయదారులుగా ఉన్నవారికి, రాలేని వారికి వారి అడ్రస్ పంపించినట్లయితే వారికి తేనె ప్రసాదాన్ని పంపే ఒక వెసులుబాటు కూడా మన దివ్య సాకేత కమిటీ నిర్వహిస్తుంది. కార్యక్రమాన్ని గుర్తించి అందరూ భాగస్వాములు అవుదురు. కానీ వివరాలకి కింద నమోదు చేసినటువంటి మన కార్యకర్తల్ని సంప్రదించి విషయాలు తెలుసుకోండి. అందరికీ కూడా అనేక అనేక శుభాకాంక్షలు, మంగళాశాసనాలు తెలియచేస్తూ జై శ్రీమన్నారాయణ.